చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. 1858 జూన్ 18న గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయి తన తుది శ్వాస వరకు పోరాడింది. ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది. కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది. ఆమె సైన్యం చేతిలో చిక్కి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది. లక్ష్మీబాయి జీవితం సాహసం, త్యాగం మరియు దేశభక్తికి చిరునామా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్రలో చిర